Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు సెకండ్ హ్యాండ్ కార్స్ మరియు సెకండ్ హ్యాండ్ బైక్స్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ వెహికల్ వచ్చేసరికి సేల్కి అయితే ఉందండి. ఈ వెహికల్ మీకు మారుతి సుజుకి వ్యాగనర్ అండి. 1000 cc engine అండి ఇది. అలాగే మీకు కలర్ అయితే చూడొచ్చు, గ్రే కలర్ ఇది. హ్యాచ్ బ్యాక్ వెహికల్ ఇది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. వెహికల్ యొక్క నెంబర్ చూడొచ్చు, AP 31 DJ 5293 vehicle యొక్క నెంబర్ అండి ఇది. వెహికల్ చూడొచ్చు క్లియర్ కానీ ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవండి. Non accidental vehicle. Front tyre చూడొచ్చు, ఇది ఫ్రంట్ టైర్ వచ్చేసరికి మీకు 60% ఉందండి. అలాగే మనకి రియర్ సెక్షన్లో కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ రియర్ టైర్ కూడా చూసుకున్నట్లయితే మీకు ఇది అయితే మీకు 40% ఉందండి. రియర్ టైర్స్ అయితే ప్రజెంట్ అయితే మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా మార్చుకోవాలి. వెహికల్ అయితే లుక్ అయితే చూడొచ్చు. ఇంటీరియర్ కూడా ఒకసారి మనం చెక్ చేద్దామండి, క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం ఏ విధంగా ఉందన్నది. వెహికల్ అయితే మాత్రం సెకండ్ ఓనర్ అండి. ఈయన చాలా నీట్ కండిషన్లో వెహికల్ అయితే యూజ్ చేయడం జరిగింది. చాలా తక్కువ కిలోమీటర్లు కూడా వెహికల్ అయితే డ్రైవ్ చేయడం జరిగిందండి. వెహికల్ డోర్ చూడొచ్చు, ఫ్రంట్ సెక్షన్లో డోర్ అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. మీకు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు డోర్ కండిషన్ ఏ విధంగా ఉందన్నది. అలాగే ఓవరాల్ లుక్ అయితే మీకు క్లియర్గా వీడియోలో చూపించడం జరుగుతుంది. అలాగే వెహికల్ అయితే చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగిందండి. ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. 67,000 కిలోమీటర్స్ తిరగడం జరిగిందండి. చూడొచ్చు క్లియర్గా మీరు. ఇది చాలా లెస్ యూజ్డ్ అండి. షోరూమ్ మెయింటైన్ చేస్తున్నారు. ఎటువంటి యాక్సిడెంటల్ వెహికల్ అయితే కాదండి. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. అలాగే చిల్డ్ ఏసీ ఉందండి. ఏసీ ఎల్ వర్కింగ్లో ఉందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంటీరియర్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. వీడియోలో నేను క్లియర్గా చూపించడం జరుగుతుంది. రివర్స్ క్యామ్ కూడా ఉందండి, క్లియర్గా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మీకు సీట్ కవర్స్ కూడా ఇక్కడ క్లియర్గా మీరు చూసినట్లయితే ఓవరాల్ ఇంటీరియర్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే మాత్రం. మీకు 4 విండోస్ కూడా కంపెనీతో పాటు వచ్చినటువంటి విండోస్ అండి. అలా గ్లాసెస్ ఏం చేంజ్ అవ్వలేదు, వెహికల్తో పాటు వచ్చినటువంటి గ్లాసులు అన్నమాట. అలాగే మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ రియర్ సెక్షన్లో కూడా మీకు డోర్ కండిషన్ అయితే చూడొచ్చండి. ఎక్కడ కూడా మీకు ఎటువంటి డ్యామేజ్ అయింది ఎక్కడ కనిపించట్లేదు. మేమైతే క్లియర్గా అబ్జర్వ్ చేసామండి. మా టీము మేము వెళ్ళి వెహికల్ క్లియర్గా ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతే మనం మన ఛానల్లోని వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీ అందరికీ తెలుసు, మన ఛానల్లోని మంచి కండిషన్లో ఉండి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ మాత్రమే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా ఆ విషయం తెలుసు. వెహికల్ అయితే వెల్ మెయింటైన్డ్ వెహికల్ అండి, గుడ్ కండిషన్లో ఉంది. చాలామంది వ్యాగనర్ వెహికల్స్ అడుగుతున్నారండి. సో అందుకే మనం ఎక్కువగా కొంచెం వ్యాగనర్ మీద దృష్టి పెట్టి ఎక్కడైతే వ్యాగనర్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనం వీడియోలు చేస్తూ ఉన్నామండి. జెన్యూన్ కస్టమర్, జెన్యూన్గా వాడినటువంటి వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో మేము వీడియో అప్లోడ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఇంజిన్ చూసుకున్నట్లయితే మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. బటర్ స్మూత్ ఉంది ఇంజిన్ అయితే మాత్రం. మేమైతే క్లియర్గా అబ్జర్వ్ చేయడం జరిగిందండి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ లేవు. అలాగే మీకు ఫ్రంట్ బానెట్ కాడి నుంచి మొత్తం అంతా కూడా పట్టి కానీ ఎక్కడ కూడా మీకు పేస్ట్ కానీ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది, అందుకే మన వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. వెహికల్ ఇంజిన్ అయితే మాత్రం మేము గ్యారంటీ ఇస్తున్నామండి. ఇంజిన్ అయితే మంచి కండిషన్లో ఉంది. వెహికల్ అయితే మాత్రం చూడొచ్చు క్లియర్గా.
మరి నేను వెళ్తాను.
మీకు ఫ్రంట్ బానెట్ కూడా మేము వీడియోలో క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ క్లియర్గా మేమైతే చెక్ చేయడం జరిగింది.
ఇంజనీర్లు రీసెంట్గా మార్పించారండి.
అవుతుంది, ఒక 6 నెలలు అవుతుంది. ఆ నీళ్ళ వల్ల 6 నెలలు అయింది.
దానివల్లే ఇంకా అలా ఉంది, అది డ్రై అవ్వలేదు. బాగుంది.
అలా మేము ఇక్కడ మా ఇంట్లో ఏదైనా ఆదివారం ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళడం, మా ఊరు హాస్పిటల్ అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం.
ఏసీ బా, ఏసీ బా, ఏసీ.
హాస్పిటల్కి వెళ్ళి తనకి వస్తారు అంతేనండి. అంత మించి బయటకు వెళ్ళి తీసి పని ఉండదండి. మాకు అంత ఖాళీ ఉండదు కూడా.
ఫ్రెండ్స్, ఇది 2016 మోడల్ అండి. మీకు మంచి కండిషన్లో ఉన్నటువంటి వెహికల్ అనమాట. 15/6/2016 నుంచి 14/6/2031 వరకు మీకు రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ అనేది ఉంటుందండి వెహికల్కి. తర్వాత మీకు కావాలంటే 5 years fitment కూడా మీరు ఎక్స్ట్రాగా ఫిట్మెంట్ అయితే చేయించుకుని 5 years extended registration validity చేయించుకోవచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. మీరైతే క్లియర్గా చూడొచ్చు. ఓవరాల్ అవుట్లుక్, ఇంటీరియర్, ఇంజిన్ మొత్తం మీకు చూపించడం జరిగింది. అలాగే రియర్ సెక్షన్లో కూడా మీకు ఇక్కడ డిక్కీ కూడా ఓపెన్ చేసి మీకు చూపించడం జరుగుతుందండి. నెక్స్ట్ మీకు కస్టమర్ వచ్చేసరికి కొత్త వెహికల్ బుక్ చేస్తున్నారు కాబట్టి వెహికల్ అయితే మనకి సేల్కి అయితే పెట్టడం జరిగిందండి. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. డిక్కీ కూడా అక్కడ చూడొచ్చు క్లియర్, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజెస్ లేవండి. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అందుకే మీకు చూడొచ్చు క్లియర్గా. మీరు ఈ జంక్షన్స్ కూడా క్లియర్గా చూడొచ్చు. అలాగే మీకు ఇక్కడ స్టెఫిన్ అయితే మాత్రం మనకి 40% ఉందండి. ఇది కూడానే అంటే రియర్ సెక్షన్లో టైర్స్ అయితే మనం వేయించుకోవాలి, రెండు టైర్లు కూడా వేయించుకోవాలి. ఫ్రంట్ సెక్షన్లో టైర్స్ అయితే మాత్రం 50 to 60% ఉన్నాయి. ప్రస్తుతానికైతే అవి అయితే మనం మార్చుకోవాల్సిన అవసరం లేదండి. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాలండి. వెహికల్ మీకు వెంటనే టోకెన్ వేసి ట్రాన్స్ఫర్ అయితే మీకు చేయించడానికి కస్టమర్ అయితే రెడీగా ఉన్నారు. అలాగే మనకి వెహికల్ సంబంధించి రికార్డు పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. మీకు ఎటువంటి ట్రాఫిక్ చలన్స్ కానీ పోలీస్ కేసెస్ కానీ ఇలాంటివన్నీ ఏమీ లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోవచ్చండి. కావాలంటే మీ టెక్నీషియన్ కూడా మీరు తీసుకొచ్చి చెక్ చేసుకోవచ్చు. వెల్ అండ్ గుడ్ మెయింటెన్స్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ చెప్తున్నా, ఇది 2016 సుజుకి వ్యాగనర్ అండి. 1000 cc engine, grey colour, vehicle good కండిషన్లో ఉంది. కేవలం మీకు రియర్ టైర్స్ మాత్రం వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాలి. థర్డ్ పార్టీ కాంప్రహెన్సివ్ అనేది మీ ఇష్టం. అది వెహికల్ స్క్రాచెస్ అయితే లేవు, డ్యామేజెస్ లేవండి. చిన్న చిన్నది చాలా మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే అక్కడక్కడ ఉన్నాయి తప్ప అది పెద్ద మేజర్ అయితే కాదు, అసలు యాక్సిడెంట్ అయితే కాదండి. అది క్లియర్గా మళ్ళీ మీకు ఇంటీరియర్ కూడా చూపించడం జరుగుతుంది. చిల్డ్ ఏసీ ఉంది, 4 పవర్ విండోస్ ఉంటాయి, అలాగే పవర్ స్టీరింగ్ కూడా ఉంది. అడ్జస్టబుల్ ఇక్కడ మీరు మిర్రర్స్ కూడా మీకు రేర్ వ్యూ మిర్రర్స్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 67,000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. వెల్ అండ్ గుడ్ మెయింటెనెన్స్లో ఉందండి. రివర్స్ క్యామ్ కూడా ఈ వెహికల్కి అయితే అవైలబుల్గా ఉంది. ఓవరాల్ వెహికల్ అయితే మీకు క్లియర్గా నేను చూపించడం జరిగింది. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, చాలా జెన్యూన్గా మేమైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామండి, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక్కడ రూపు కూడా మీరు చూడొచ్చు.
వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. సో మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ కానీ వెహికల్ తీసుకోవాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి. ఇది కాకినాడ దగ్గరలో ఉందండి. సో మేమైతే వెహికల్ కూడా దగ్గరుండి మీకు చూపించడం జరుగుతుంది. ఈ కారు మీకు ఫ్యామిలీ ఓరియంటెడ్ కార్ అండి, హ్యాచ్ బ్యాక్ వెహికల్. మైలేజ్ కూడా మీకు 20+ కిలోమీటర్స్ మైలేజ్ అయితే వస్తుందండి. పెట్రోల్ వెహికల్ ఇది. వెహికల్ కావాలంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఫైనల్గా మనకి కస్టమర్ చెప్పే ప్రైస్ వచ్చేసరికి 3,40,000 చెప్పడం జరిగిందండి. చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ ప్రైస్ కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో మీరు వెహికల్ చూసుకున్న తర్వాత ఫైనల్ ప్రైస్ మీరు అక్కడైతే మాట్లాడుకోవచ్చు. మీకు కొంచెం తగ్గించడం జరుగుతుందండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మేమైతే మీకు కొంచెం తగ్గించే వెహికల్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి మీరు ఫైనల్ ప్రైస్ అక్కడే మీరు మాట్లాడుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, గుడ్ కండిషన్లో ఉందండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.